Hello guys, నేను Dr himanshu dhawan మరియు ఈరోజు ఈ వీడియోలో నేను ఒక కామెంట్ గురించి మాట్లాడతాను. స్క్రోటమ్ను 50 డిగ్రీల సెల్సియస్ ఉన్న సాధారణ దశలో ఎలా నిర్వహించాలో అనే కామెంట్ ఉంది. ఎందుకంటే వాస్తవానికి రోగి యొక్క ప్రశ్న అతను varicocele రోగి అయినా లేదా సాధారణ రోగి అయినా అని కూడా ఉండొచ్చు. కాబట్టి నేను మొదట రెండు వర్గాలను సరిదిద్దుతాను. ఒకవైపు మీ సాధారణ వైపు ఉంటుంది మరియు మరొక వైపు varicocele రోగి వైపు ఉంటుంది. కాబట్టి సాధారణ వర్గంలో మీ ఉష్ణోగ్రత బయట ఏదైనా ఉంటే శరీరం దాని స్వంత శక్తితో దాని వృషణకోశాన్ని నిర్వహించగలదు అని నేను మొదట మీకు వివరిస్తాను. మన వృషణాల ఉష్ణోగ్రత 35 డిగ్రీల సెల్సియస్ ఉండాలి. కాబట్టి ఇది అంతవరకు నిర్వహించగలిగితే అది మీకు వేలాడటం మరియు సంకోచం ఇవ్వగలదు. మీరు బాగున్నప్పుడు దాన్ని నిర్వహించడానికి మాకు ఏ విధమైన అవసరం లేదా అవసరమైన పని కనిపించదు. కానీ మీరు varicocele రోగి అయితే వరికోసెల్తో ఉన్న అతిపెద్ద సమస్య చాలా వేలాడటం. ఎందుకంటే బయట ఉష్ణోగ్రత చాలా వేడిగా ఉండటం వల్ల అక్కడ మరింత వేలాడుతూ ఉంటుంది. మరియు ఎక్కువగా వేలాడేటప్పుడు దానిని ఇంకా వేలాడకుండా ఉంచడానికి మనం దాన్ని నిర్వహించాలి. ఎందుకంటే ఇది ఎక్కువగా వేలాడితే మీ నరాలపై కన్నీరు మొదలవుతుంది మరియు అక్కడ రిఫ్లక్స్లు కూడా ఎక్కువగా ఏర్పడతాయి. అక్కడ రిఫ్లక్స్ ఎంత ఎక్కువగా పెరిగితే అంత ఎక్కువగా మంట పెరుగుతుంది మరియు మీకు మంట వల్ల ఇంకా ఎక్కువ సమస్యలు కలుగుతాయి. రిఫ్లక్స్ వల్ల మీకు నొప్పి కలగవచ్చు, వంధ్యత్వం కూడా ఏర్పడవచ్చు. ఇక్కడ కూడా మీరు కడుపు వైపు లేదా దాని కింద వైపు రేడియేటింగ్ నొప్పిని పొందవచ్చు. ఈ అన్ని విషయాలు మీరు చూడవచ్చు. మనం వృషణాన్ని మెయింటైన్ చేసి బ్యాలెన్స్ చేస్తే అప్పుడు మనం ఈ సమస్యలను ఎదుర్కోనవసరం ఉండదు. కాబట్టి ఇక్కడ varicocele రోగులు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, మీరు రాత్రి పడుకునేటప్పుడు మీ దుస్తులను కొంచెం వదులుగా ధరించండి, ఎందుకంటే మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు వృషణానికి మద్దతు కోసం సపోర్టర్ను ధరించారు లేదా మీరు బిగుతుగా ఉండే అండర్వేర్ ధరించారు. కాబట్టి అక్కడ కొంచెం మద్దతు ఇవ్వాలి. అందుకే మనం పగటి పూట సపోర్టర్ ధరించాము. అది రాత్రి సమయం అయినప్పుడు మీరు దాన్ని విడిచిపెట్టారు. ఒక విధంగా సపోర్టర్ లేదా టైట్ అండర్వేర్ను తీసివేసి మీరు బాక్సర్ షార్ట్స్ ధరించి రాత్రి పూట పడుకునేలా చేశారు. ఇప్పుడు రెండవ షరతు ఏమిటంటే మనం దానిని రోజువారీ ఆధారంగా ఎలా నిర్వహించగలం? అవును, ఇది ఒక సాధారణ విషయం. మనం సాయంత్రం ఫ్రీగా అవుతాము లేదా సాధారణంగా డ్యూటీ గంటల తరువాత మన ఇంటికి తిరిగి వస్తాము. కాబట్టి మనకు కొంచెం సమయం ఉంది. కొందరు దానిలో స్నానం కూడా చేస్తారు. కాబట్టి ఆ సమయంలో కూడా మీరు ఒక పని చేయవచ్చు. మీరు ఒక పెద్ద టబ్లో SIDS స్నానం చేయవచ్చు. గది ఉష్ణోగ్రత వద్ద కొద్దిగా నీరు తీసుకోవచ్చు. ఇది మన సాధారణ ట్యాప్ నీరు. మీరు గది ఉష్ణోగ్రత వద్ద నీరు తీసుకొని అందులో కూర్చోవచ్చు. అలా మీ వృషణాలు కొంచెం చల్లబడతాయి. దానివల్ల వాటి పనితీరు పెరుగుతుంది.
కాబట్టి ఇక్కడ మీరు ఈ రెండు చిట్కాలను సులభంగా చేయవచ్చు. దీనివల్ల మీ వృషణాల ఉష్ణోగ్రత నియంత్రితంగా ఉంటుంది. కాబట్టి వేరికోస్ వెయిన్స్తో మనం మరింత జాగ్రత్తగా ఉండాలి. మన వృషణాల యొక్క సంరక్షణ ఎక్కువగా చేయాలి. అలాగే మన సంతానోత్పత్తిలో ఏ సమస్య రాకుండా మన వృషణాల నుండి గరిష్ట ప్రతిఫలం పొందాలి మరియు మన నరాల పరిమాణం పెరగకూడదు. మరింత లేదా నేను చెప్పినట్లు మన వేరికోస్ వెయిన్ల గ్రేడింగ్ పెరగకూడదు. అందువల్ల సపోర్టర్ ధరించడం చాలా ముఖ్యం. సపోర్టర్ తీసివేయడం కూడా చాలా ముఖ్యం. దీనితో పాటు SIDS స్నానం చేయడం కూడా ముఖ్యం మరియు మీ ఆహారం యొక్క శ్రద్ధ తీసుకోవడం కూడా ముఖ్యం. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. తర్వాతి వీడియోలో మీకు కలుస్తాను. అప్పటి వరకు నమస్తే.
तब तक के नमस्कार।